నేను కరీంనగర్కి వచ్చానండి. ఇది వాస్తవంగా నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ అండి. ఈ రోడ్ చూడండి స్వామి, ఈ రోడ్ చూపియండి. వీళ్ళకి ఇది ఈస్ట్, వీళ్ళకి ఇది ఈస్ట్ అండి, తూర్పు ఉంది. తర్వాత ఈ రోడ్ కూడా చూపియండి, ఇది నార్త్ అనమాట. ఇది నార్త్ రోడ్. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ అండి. North east corner bit. North east corner bit చాలా మంచి చేస్తుంది వాస్తవానికి. కానీ నా వీడియోలో చెప్తూ ఉంటాను, నార్త్ ఈస్ట్ కార్నర్కు రెండు డిఫెక్ట్స్ ఉంటాయి. ఒకటి తూర్పాగ్నేయం ఎఫెక్ట్ ఉంటుంది, ఒకటి ఉత్తరవాయం ఎఫెక్ట్. దీనికి ఉన్న మెజర్మెంట్ ప్రకారంగా వీరికి ఏమైంది అంటే, ఈ రోడ్డు ఇలా వస్తూ ఉన్నప్పుడు చూడండి, వీరికి తూర్పు ఆగ్నేయము హిట్ అవుతుంది. ఇగో ఇక్కడ ఈ ఏరియాలో తూర్పు ఆగ్నేయం హిట్ అవుతుంది. ఈ టర్నింగ్ కర్వ్ ద్వారా తూర్పు ఆగ్నేయం హిట్ అవుతుంది. ఒకసారి ఎప్పుడైతే ఈ తూర్పు ఆగ్నేయం హిట్ అవుతుంది అని అంటే, ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఇతను ఎవడండి తూర్పు ఆగ్నేయం హిట్ అవుతుందని చెప్తున్నాడు అంటే, ఈ ఫలితాలు ఇంట్లో ఉన్నట్టు ఉంటే హిట్ అవుతున్నట్టే కాదా? తూర్పు ఆగ్నేయం వలన వచ్చే లక్షణాలు ఏంటో తెలుసు కాబట్టి ఆ లక్షణాలు ఇంటికి ఉన్నాయంటే హిట్ అవుతున్నట్టే కదా. కరోనా టైప్ లక్షణాలు ఉంటే కరోనా ఉన్నట్టు కదా స్వామి. సో అందుకే మీరు ఇది చూడండి, డైరెక్ట్ హిట్ అవుతుంది. ఈ ఏరియా నుంచి ఇది హిట్ అవుతుంది. ఈ రోడ్ ఇలా వెళ్తుంది, ఓకే, ఈ రోడ్ ఇలా వెళ్ళిపోతుందండి, తూర్పు రోడ్ ఇలా వెళ్ళిపోతుంది, కానీ టర్నింగ్లో ఇలా హిట్ అవుతుంది. సో దాంతో ఏమవుతుంది అని అంటే ఇదంతా డ్యామేజ్. వీరికి ఒక డౌట్ ఏంది స్వామి అంటే, ఇటు నుంచి వస్తున్న రోడ్ ఉంది కదండి, ఈ రోడ్ ఉంది, ఈ రోడ్ వచ్చేసి డైరెక్ట్గా గేట్లో పడుతుంది అని వీళ్ళకు డౌట్. నేనేమన్నాను అంటే, అందరికీ డౌట్ ఏంటంటే ఈ రోడ్ దీంట్లో పడుతుందని, కానీ వాస్తవానికి ఈ రోడ్ చాలా మంచిది, వీరికి మంచి రిజల్ట్సే ఇస్తుంది. ఎందుకంటే పర్ఫెక్ట్గా తూర్పు ఈశాన్యంలో పడింది. కానీ వీరికి తెలియంది ఏంటంటే అక్కడ ఆగ్నేయం పడుతుందని ఎవరు క్యాచ్ చేయరు. అందరూ ఏమనుకుంటారంటే ఈ రోడ్డుకి ఎదురుగా ఉంది, రోడ్డుకి ఎదురుగా ఉంది, ఈ గేట్ పడుతుంది అనే ఆలోచనతోటి ఇది నెగిటివ్ అనుకుంటారు. కానీ అసలైన నెగిటివ్ అక్కడ పడుతుంది స్వామి. ఈ తూర్పు ఆగ్నేయం అంటే నార్త్ ఈస్ట్ కార్నర్కు రెండు ప్రాబ్లమ్స్ అన్నాను. ఆ తూర్పు ఆగ్నేయం అక్కడ హిట్ అవుతుందండి. దానివల్లనే ఇది, దీనివల్ల ఏమవుతుందంటే ఇంట్లో ఉన్న శుభాలు అనేది కట్ అవుతూ ఉంటాయండి. శుభాన్ని ఎక్స్పెక్ట్ చేయడానికి వీల్లేదు స్వామి. కట్ చేసి.